మేం అలా కాదు, అసలు అది మా పద్ధతే కాదు. అందరికీ సమానత్వం అన్న నినాదంతో నడుస్తున్నాం. 10 మందికి అవే సిద్ధాంతాలను నూరిపోస్తున్నాం. ఇవి బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రధాని మహ్మద్ యూనస్ చిలక పలుకులు. నోబెల్ శాంతి బహుమతి పొందిన యూనస్ వ్యవహారం మొదట్లో అంతంత మాత్రంగానే అనిపించినా మెల్లమెల్లగా ఆయన తమ దేశంలో హిందుత్వాన్ని నిర్వీర్యం చేసేందుకు చాప కింద నీరులా వ్యూహాలు రచిస్తున్నట్లు తేటతెల్లమైంది. ప్రధానిగా బాధ్యతలు చేపట్టి 6 నెలలు గడవక ముందే బంగ్లాదేశ్లో హింసను పెంచి పోషిస్తున్న యూనస్ పాలనలో హిందువులు, బౌద్ధులు, క్రైస్తవులను లక్ష్యంగా చేసుకుని దాడులు జరుగుతున్నాయి. అనేక దేవాలయాలను ధ్వంసం చేస్తున్నారు. వీటన్నింటినీ కంట్రోల్ చేయాల్సిన ప్రధాని మౌనం వహిస్తున్నారంటే అసలు విషయం అప్పుడు అర్థమైంది, ప్రధానమంత్రే అసలు సూత్రధారి అని. బంగ్లాదేశ్లో హిందూ మతాన్ని పూర్తిగా కనుమరుగు చేయాలన్నది యూనస్ యాక్షన్ ప్లాన్గా తెలుస్తోంది. ఇందుకోసం ఆయనకు కారణాలు కావాలి కాబట్టే ఇస్కాన్ సభ్యులను టార్గెట్ చేశారు. శాంతియుతంగా తమ పనులు తాము చేసుకుంటున్న ఇస్కాన్ వ్యవహారాల్లో వేలు పెట్టి మరీ కయ్యానికి కాలు దువ్వుతున్నారు. ఈ ఏడాది నవంబర్ 25న బంగ్లాదేశ్ రాజధాని ఢాకాలో జరిగిన ఓ ర్యాలీలో పాల్గొన్న ఇస్కాన్ సభ్యుడు కృష్ణదాస్ ఆ దేశ జెండాను అగౌరవపరిచారన్న ఆరోపణలతో అదే నెల 30న అరెస్టు చేశారు. కృష్ణదాస్తో పాటు 18 మందిపై కేసు నమోదు చేశారు. కృష్ణదాస్తో పాటు ఇస్కాన్తో సంబంధం ఉన్న మరో 17 మందికి బ్యాంక్ అకౌంట్ లావాదేవీలను నెల రోజుల పాటు నిలిపివేశారు. ఇప్పటి వరకు జరిగిన లావాదేవీల వివరాల్ని అందజేయాలని యూనస్ ప్రభుత్వం బ్యాంకులను ఆదేశించింది. మరోవైపు దాడులకు వ్యతిరేకంగా పలు సంఘాలు నిరసనలు చేపడుతున్నాయి. ఈ సందర్భంగా చెలరేగిన ఘర్షణల్లో ఓ న్యాయవాదిని దారుణంగా హతమార్చారు. ఈ ఘర్షణల్లో న్యాయవాది చనిపోయాడని పైకి చెబుతున్నా ఆయనపై కుట్రపూరితంగానే దాడి చేశారని ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు. న్యాయవాది తన ఇంటి నుంచి బయటకు వెళ్తున్న క్రమంలోనే ఈ దాడి జరిగిందని, ఇది పక్కా ముందస్తు స్కెచ్ ప్రకారమే జరిగిందని తెలుస్తోంది. బంగ్లాదేశ్లో హిందువులపై పెద్ద ఎత్తున దాడులు జరుగుతున్నా యూనస్ ప్రభుత్వం తమ తప్పుడు మాటలతోనే కాలం వెల్లదీస్తోంది తప్ప హింసను ప్రేరేపించే వ్యక్తులను గాని సంస్థలపై కానీ ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. పైగా ఓవైపు దాడులు పెచ్చుమీరుతుంటే ఐక్యతారాగాన్ని ఆలపిస్తోంది. జాతీయ ఐక్యతను మించిన మరో మందు నా దగ్గర లేదంటూ యూనస్ కూల్గా తన పనిని తాను కానిస్తున్నారు. యూనస్ వ్యవహారాన్ని నిశితంగా పరిశీలిస్తున్న భారత్లోని నరేంద్ర మోదీ ప్రభుత్వం ఇప్పటికే బంగ్లాదేశ్లోని హిందువుల రక్షణకు చర్యలు చేపట్టింది. బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులను తీవ్రంగా పరిగణించిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పరిస్థితి ఇలాగే కొనసాగితే తీవ్ర పరిణామాలను ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరికలు జారీ చేసినట్లు సమాచారం. పరిస్థితులు చేయిదాటి పోకముందే దిద్దుబాటు చర్యలకు దిగకుంటే భవిష్యత్తులో చుక్కలు చూడాల్సి వస్తుందని బంగ్లా తాత్కాలిక ప్రధాని యూనస్కు మోదీ వార్నింగ్ ఇచ్చినట్లు తెలుస్తోంది. బంగ్లాదేశ్లోని మైనార్టీలకు రక్షణ కల్పించాల్సిన ప్రాథమిక బాధ్యత అక్కడి ప్రభుత్వానిదేనని విదేశాంగ శాఖ మంత్రి s jaishankar స్పష్టం చేశారు. హిందువుల ఆలయాలు, దుకాణాలు, నివాసాలపై పెరిగిపోయిన దాడులపై ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. ఇటువంటి ఘటనలకు అడ్డుకట్ట వేయాలంటూ అక్కడి ఆపద్ధర్మ ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లామని కూడా చెప్పారు. దుర్గా పూజ సమయంలో మండపాలపై దాడులు జరుగుతున్న విషయాన్ని అక్కడి ప్రభుత్వానికి తెలపగా రక్షణ కల్పిస్తామని హామీ ఇచ్చిందని గుర్తు చేశారు. మైనార్టీలకు భద్రత కల్పించాల్సిన బాధ్యత బంగ్లా ప్రభుత్వానిదేనని ఆయన స్పష్టం చేశారు. మైనార్టీలపై దాడులను మీడియా ఎక్కువ చేసి చూపుతోందంటూ కొట్టి పారేయవద్దని విదేశాంగ శాఖ ప్రతినిధి రణధీర్ జైస్వాల్ బంగ్లా ప్రభుత్వానికి స్పష్టం చేశారు. హిందూ మత పెద్ద చిన్మయ్ దాసుపై నిష్పక్షపాతంగా విచారణ జరుగుతుందని ఆశిస్తున్నామని తెలిపారు. ఇక మరోవైపు యూనస్ వ్యవహారాన్ని ఇంతకాలం ఓపిగ్గా భరించిన మాజీ ప్రధాని షేక్ హసీనా మళ్లీ రంగంలోకి దిగారు. బంగ్లాదేశ్లో అనిశ్చిత పరిస్థితులకు అసలు కారణం ప్రధాని మహ్మద్ యూనస్ నేతృత్వంలోని తాత్కాలిక ప్రభుత్వమే అని ఆమె ఆరోపించారు. బంగ్లాదేశ్లో హిందువులు, ఇతర మైనార్టీలను లక్ష్యంగా చేసుకుని బెదిరింపులు, దాడులకు పాల్పడటంపై ఆందోళన వ్యక్తం చేశారు. విద్యార్థి సంఘాలతో కలిసి పక్కా ప్రణాళికతో సామూహిక హత్యలకు పాల్పడింది మహ్మద్ యూనసేనని, ఆ నేరాన్ని తనపై మోపబోయారని విమర్శించారు. ఊచకోతలకు తాను సంసిద్ధంగా లేనందునే ప్రధాని పదవి సైతం తృణప్రాయంగా వదిలి బంగ్లాదేశ్ వదిలి వెళ్లాల్సి వచ్చిందని హసీనా స్పష్టం చేశారు. ఇక దేశంలో నెలకొన్న అస్థిరతను చక్కదిద్దాల్సిన బంగ్లా తాత్కాలిక ప్రధాని యూనస్ మాత్రం దాడుల అంశాన్ని దారి మళ్లించే ప్రయత్నం చేస్తున్నారు. బంగ్లాదేశ్లో షేక్ హసీనా నేతృత్వంలోని అవామీ లీగ్ పాలనలో ప్రతి సంవత్సరం 1.3 లక్షల కోట్లు దేశం దాటిపోయాయని చిలక పలుకులు పలుకుతున్నారు.
షేక్ హసీనా మనీ లాండరింగ్ కు పాల్పడ్డారని ఆరోపించారు యూనస్. 2009 నుంచి 2023 వరకు గత ప్రభుత్వ పాలనపై శ్వేతపత్రం విడుదల చేస్తూ డాక్టర్ దేబప్రియ భట్టాచార్య నేతృత్వంలోని కమిటీ అవినీతి, నిధుల దుర్వినియోగంపై ఓ రిపోర్టును తయారు చేసింది. మొత్తం 24 అధ్యాయాలు ఉన్న ఈ నివేదికలో హసీనా పాలనలో మొత్తంగా 19 లక్షల కోట్లకు పైగా సొమ్ము దేశం దాటిందని వెల్లడించింది. ఈ సొమ్ము UAE, UK, Canada, America, Hong Kong, Singapore, Malaysia, భారత్తో సహా కొన్ని పన్ను రహిత దేశాలకు తరలినట్లు పేర్కొంది. ఇక మరోవైపు మాజీ ప్రధాని షేక్ హసీనా ర్యాలీపై గ్రనేడ్ బాంబులతో దాడి చేసిన నిందితులందరినీ బంగ్లాదేశ్ హైకోర్టు నిర్దోషులుగా ప్రకటించింది. ఇందులో హసీనా ప్రత్యర్థి బంగ్లా మాజీ ప్రధాని షేక్ ఖాలిదా జియా కుమారుడు తారిక్ రెహమాన్ కూడా ఉండటం గమనార్హం. 57 ఏళ్ల Rahman Bangladesh Nationalist Party chairman. 2004లో ఢాకాలో అవామీ లీగ్ నిర్వహించిన ర్యాలీపై గ్రనేడ్ దాడి జరిగింది. ఈ ఘటనలో 24 మంది చనిపోయారు, 300 మందికి పైగా గాయపడ్డారు. షేక్ హసీనా త్రుటిలో ప్రమాదం నుంచి తప్పించుకున్నారు. ఈ కేసులో 19 మందికి ట్రయల్ కోర్టు మరణశిక్ష విధించింది. ప్రస్తుతం లండన్లో ఉన్న రెహమాన్ సహా మరో 19 మందికి జీవిత ఖైదు వేసింది. హసీనా సహా మొత్తం అవామీ లీగ్ నాయకత్వాన్ని హతమార్చే లక్ష్యంతో చేసిన ఈ గ్రెనేడ్ దాడి అప్పట్లో సంచలనం సృష్టించింది. ట్రయల్ కోర్టు శిక్షలను హైకోర్టు ఖరారు చేస్తుందనే అందరూ భావించారు. కానీ ఆగస్టులో హసీనా ప్రభుత్వం కుప్పకూలడం, తాత్కాలిక ప్రభుత్వం ఏర్పడటంతో బంగ్లాదేశ్లో సమీకరణలు మారిపోయాయి. ఈ కేసులో మొత్తం 49 మంది నిందితులను హైకోర్టు నిర్దోషులుగా ప్రకటిస్తూ ఉత్తర్వులు జారీ చేయడం ఆశ్చర్యాన్ని కలిగించింది. దీన్ని బట్టి బంగ్లాదేశ్లో న్యాయ వ్యవస్థ కూడా ఏ విధంగా భ్రష్టు పట్టిపోయిందో అర్థం చేసుకోవచ్చు. బంగ్లాదేశ్లో నెలకొన్న అస్థిర పరిస్థితులను చక్కదిద్దాల్సిన మహమ్మద్ యూనస్ ప్రభుత్వం న్యాయ వ్యవస్థను సైతం తమ కంట్రోల్లోకి తెచ్చుకుని కరుడుగట్టిన నేరగాళ్లకు సైతం శిక్షలు రద్దు చేయించడం తీవ్ర వివాదాస్పదమవుతోంది. మొత్తానికి బంగ్లాదేశ్లో తన మార్కు పాలన కోసం పరితపిస్తున్న మహమ్మద్ యూనస్ తన గొయ్యిని తానే తవ్వుకుంటున్నారని తాజా పరిణామాలు చూస్తే అర్థమవుతోంది. మరి ఇప్పుడు చేస్తున్న తప్పిదాలకు భవిష్యత్తులో ఎలాంటి పరిణామాలను ఎదుర్కొంటారో చూడాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.